భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలంలోని మహమ్మద్ నగర్ గ్రామంలో కరెంటు షార్ట్ సర్క్యూట్ తో షేక్ బడే సాహెబ్ అనే రైతు పూరిల్లు దగ్ధమైంది. ఆ బాధితులు స్టార్ నైన్ టీవీతో మాట్లాడుతూ ఇంట్లో యాభై వేల నగదు సామాన్లు, రెండు క్వింటాల బియ్యం, బట్టలు, సామాన్లు మొత్తం కాలిపోయాయని ప్రభుత్వం ద్వారా సహాయం చేయాలని కోరుతూ చుట్టుప్రక్కల పూరిళ్లు లేకపోవడం వల్ల గ్రామంలో పెను ప్రమాదం తప్పిందని గ్రామస్తులు తెలిపారు.
ఇంకా అదృష్టం గాలి లేదు, ఇంకా గాలి లేని పొద్దున్న.
ఆహా, సరేలే.
అండి మాది. మా ఇంట్లో ఎవరు లేరు ఇవాళ. పొద్దున పని టాప్ పని పోయింది నేను. మా అమ్మ గుడ్డిది, మా నాన్న మేకలు పోయిండు. పొద్దున కేకలేస్తుంటే వచ్చి చూస్తుంటే కరెంటు మొత్తం బగ్గని ఇల్లు మొత్తం కాలిపోయింది. సామాన్లు మొత్తం కాలినాయి, బుట్టజోళ్ళు కాలిపోయినాయి, పట్టీలు కాలిపోయినాయి, బీరు, డబల్ కాటు మంచాలు, బల్లాలు మొత్తం కాలిపోయినాయి సార్. మాకు ఎట్లయినా ప్రభుత్వం ఆదుకోవాలి. మాకు డబ్బులు యాభై వేలు డబ్బులు కాలిపోయినాయి. పదివేలు పై డబ్బులు తెచ్చినవి కాలిపోయిన డబ్బులు కూడా రెండు క్వింటాలు బియ్యం అయిపోయినాయి మాకు.